మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi hello నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని కోబాల్పేటకి అయితే వచ్చేసాను. సో ఇవాళ నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఇక్కడైతే ఒక పీజియన్ ఫామ్ రన్ చేస్తున్నారనమాట సుందర్ గారు. సో తనని అడిగి తెలుసుకుందాము అసలు పావురాల్ని పెంచడానికి ఏమేం కావాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అండ్ వాళ్ళు ఇక్కడ చాలా రోజుల నుంచి పావురాలు పెంచుకుంటున్నారంట. సో వాళ్ళు ఇక్కడ అమ్మడానికి కూడా ఉన్నాయి పావురాలు. సో అసలు వాళ్ళ దగ్గర ఏమేం పావురాలు ఉన్నాయి, ఇలాంటి డీటెయిల్స్ అయితే సుందరం గారిని అడిగి తెలుసుకుందాము. సుందర్ గారు చెప్పండి, మీ దగ్గర అసలు ఏమేం పావురాలు ఉన్నాయి?
మన దగ్గర వచ్చేసి high flyers and fancy item పావురాలు అయితే ఉన్నాయి.
ఓకే, మీకు ఇది హాబీయా లేకపోతే ఏంటి అసలు పావురాలు పెంచడం?
అంటే చిన్నప్పటి నుండి నాకు ఇది ఒక అలవాటు అనమాట.
ఓకే, ఎప్పటి నుంచో పెంచుతున్నారా?
చిన్నప్పటి నుండే ఇంట్రెస్ట్ ఉండేది. అవును, అంటే చిన్నప్పుడు నేను సెవెంత్ క్లాస్ అదే సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు ఇంటి దగ్గర వేరే అతను పావురాలు పెంచడం చూసి నాకు ఇంట్రెస్ట్ అనేది వచ్చింది.
ఆహా. మ్హూ. ఓకే, సో అప్పటి నుంచే పెంచుతున్నారా, సెవెంత్ నుంచే?
అప్పటి నుంచే పెంచుతున్నాను.
ఓకే.
కాకపోతే ఏంటంటే అప్పుడు మాది చిన్న ఇల్లు, పూరిల్లు.
మ్, ఓకే.
దానివల్ల ఏంటంటే ఇబ్బంది అయ్యి తీసేయడం జరిగింది.
మ్హూ.
మళ్ళీ ఈ మధ్యలో రీసెంట్గా అయితే స్టార్ట్ చేశాను. వాటి మీద ఉండే ప్రేమ వల్ల.
మ్. ఇంట్రెస్ట్, ఓకే, ఇష్టం, ప్రేమ. ఓకే, సో మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ ఎన్ని పావురాలు ఉన్నాయండి?
మన దగ్గర వచ్చేసి ఒక ఫార్టీ బర్డ్స్ దాకా అయితే ఉంటాయి.
ఫార్టీ బర్డ్స్ దాకా ఉన్నాయి. అన్నీ ఒకే టైపా అంటే డిఫరెంట్ టైప్స్ ఏమైనా?
లేదు లేదు, వాటిలో ఫ్యాన్సీ ఉన్నాయి, మనకి హై ఫ్లేయర్స్ ఉన్నాయి ఎగిరేవి.
మ్హూ. ఓకే, వాటికి ఫుడ్ ఏం పెడతారండి మీరు?
ఫుడ్ అంటే ఇప్పుడు మామూలుగా రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ కడిగి నానబెట్టి వాటికి ఈవినింగ్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది.
మ్మ్. మ్హూ. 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 ఓకే, మార్నింగ్ అట్లా ఏమి ఇవ్వరా?
అంటే అంటే ఒక పూట వదులుకుంటే మనకు టైం అనేది కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి మనం ఆ విధంగా చేయడం జరుగుతుంది.
మ్హూ. అంటే ఒక పూట ఫీడ్ చేస్తే సరిపోతుందా వాటికి?
సరిపోతుంది. మధ్యలో మనం మార్నింగ్ టైం ఏంటంటే వాటర్ అనేది వాటికి అందిస్తే అవి ఈవినింగ్ దాకా అనేవి ఉండగలుగుతాయి.
ఓకే ఓకే. సో వీటికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయా అండి?
వస్తుంటాయి.
మరి ఎలా ఎలా తెలుస్తుంది మీకు?
అంటే ఇప్పుడు అవి అవి రాకుండా మనం జాగ్రత్త పడాలి.
హుహు.
ఇది
జనరల్‌గా పీజియన్స్‌కి అసలు ఏమొస్తాయి?
వస్తుంటే కళ్ళకలకలు వస్తాయి, ఇంకా అమ్మవారు పోసిద్ది.
ఆహా! ఆహా! పీజియన్స్‌కి కూడా అమ్మవారు వస్తదా అండి?
పోస్తుంది.
ఓకే. సో, వ ఆహ్, అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాటికి?
అవి రాకముందే మనం అనేది జాగ్రత్త పడిన ద్వారా అవి రాకుండా ముందే నివారించవచ్చు.
ఆహా! ఓకే.
ఈ మనం అవి ఉండే ప్లేస్ అనేది శుభ్రంగా ఉంచుకుంటే దానివల్ల మనకి బర్డ్కి అనేది ఏ డిసీజ్ అనేది రాదు.
హుహు. హుహు. ఓకే. ఇంకేమేం పెడతారండి వీటికి?
శనగలు, పెసరపప్పు అవన్నీ పెడతాం.
ఆహా! ఓకే. అవన్నీ తినగలుగుతాయా అవి డైరెక్ట్?
తింటాయి డైలీ.
ఓకే. అంటే నానబెట్టి పెడతారా?
నానబెట్టి కడిగి అవి సాయంత్రం అనేది, అంటే బేబీస్ ఉంటాయి కదా, వాటికి అనేది పెడతాం.
ఆహా! ఓకే. హుహు. ఓకే. ఇవేమన్నా I mean breeding అట్లా ఏమన్నా జ ఓకే.
breeding ఉన్నాయి.
ఆ బేబీస్‌ని ఎలా ఎక్కడ ఉంచుతారండి?
గుడ్లు పెట్టి
వీటి దగ్గరే ఉంటాయా?
వాటి దగ్గరే ఉంటాయి. అయ్యే ఫీడ్ చేస్తాయి.
ఓకే.
ఫీడ్ చేసి అవే పెద్ద అయ్యేదాకా పెంచుతాయి.
పెద్దవయ్యేదాకా. ఓకే. ఎన్ని డేస్ పడతదండి వీటికి నార్మల్‌గా బ్రీడింగ్‌కి?
అవి మామూలుగా అవి వచ్చేసి కలిసి మీట్ అయిన తర్వాత నుంచి ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది Eggs పెట్టడానికి.
హుహు. Okay. ఓకే.
పెట్టిన తర్వాత మనకి హ్యాచ్ అవ్వడానికి సెవెంటీన్ డేస్ టైం పడుతుంది.
Okay. Seventeen days. Okay. అప్పటి నుంచి వాటి దగ్గరే ఉంటాయా?
తర్వాత వాటి దగ్గరే ఉంటాయి. ఏంటంటే పొదుగుతూ ఉంటాయి.
హుహు.
పొదిగిన తర్వాత చిక్స్ వస్తాయి.
ఆహా!
అవి వచ్చేసి మనం సపరేట్ చేయడం అంటే ఏముండదు, ఆటోమేటిక్గా అవే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాటిని అనేది విడదీసేస్తాయి.
మీరెప్పుడు సెపరేట్ చేస్తారు వాటిని? ఆహా! ఓకే. అవే చేస్తాయి. మనమేం సెపరేట్ చేయం.
అవే వదిలేస్తాయి.
ఓకే.
అవే వదిలేసి మళ్ళీ ఎగ్స్ పెట్టడానికి రెడీగా అవుతాయి
ఆహా! ఓకే. నెక్స్ట్ ఎగ్స్ పెట్టడానికి రెడీ అయ్యే వరకు అవే వాటిని చూసుకుంటాయి. అవే ఫీడ్ చేస్తాయి.
బేబీస్ని. అవును,
ఓకే. మీరు సెపరేట్‌గా ఏమన్నా ఫీడింగ్ గాని, ఫుడ్ గాని అలా ఏమన్నా పెడతారా బేబీస్‌కి?
అంటే అవి బాగా వీక్గా ఉన్నప్పుడు మనం ఫుడ్ అనేది అందించడం జరుగుతుంది.
అప్ మీరేం ఫుడ్ ఇస్తారండి బేబీస్‌కి?
అవే నానబెట్టిన శనగలు, సేమ్ ఫుడ్ అవి నానబెట్టి చేసుకుంటాయి.
సేమ్ ఫుడ్డా? ఓకే. అంటే అవి బేబీస్ కదా! డైజెస్ట్ చేసుకోగలుగుతాయా?
అంటే మనం నానబెడతాం కదా, సోక్ చేస్తాం కదా, దానివల్ల ఈజీగానే ఉంటుంది.
ఓకే. ఓకే. ఇది అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఇది మనకు వచ్చేసి గుంటూరు కోబల్పేట సెవెంత్ లైన్ సచివాలయం పక్కన వీధిలో.
హుహు. హుహు. సచివాలయం పక్కన వీధిలో. సో, ఇవి ఆహ్, ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
ఇవైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి అయితే మొత్తం సేల్కి అయితే ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఈచ్ వన్ పేరు వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఆహా! ఓకే. ఒక పెయిర్.
వాళ్ళకి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే. ఏవైనా ఒక పెయిర్ కలిపి వన్ థౌసండ్ పడుతుంది.
అవును,
అంతేనా? ఓకే. మీ కాంటాక్ట్ గాని ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఒకసారి చెప్పండి.
చెబుతా. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero one zero six one five nine six seven. Name వచ్చేసి సుందర్ అండి.
okay.
ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు.
ఓకే. సో, ఈ పావురాలకి అసలు లైఫ్ స్పాన్ ఎంత ఉంటదండి?
ఇవి వచ్చేసి మనకి ఒక twenty years twenty one years దాకా బతుకుతాయి.
జనరల్‌గా. ట్వంటీ వన్ ఇయర్స్ దాకా ఉంటాయా?
బతుకుతాయి.
ఓకే.
అంటే వాటికి డిసీజ్ అనేది రాకుండా మనం జాగ్రత్తలు తగిన జాగ్రత్తలు తీసుకుంటే అవి చాలా చక్కగా బతికేస్తాయి.
ఆహా! ఆహా!